Renu Desai గారు కుక్కల గురించి మాట్లాడారు. మన దేశంలో కుక్కలు కరిచి చిన్న పిల్లలు ఉన్నారు. ఎవరు దీనికి కారణం? ఎక్కడికైనా కొత్త గల్లీలో పోయినా, కొత్త ఎళ్లలో పోయినా, కొత్త పార్కులో పోయినా, కొత్త థియేటర్లో పోయినా ఆ కుక్కలు పట్టుకుని పీకేస్తున్నాయి. బతకాల చా ఈ కుక్కల దెబ్బకు సజ్జరా నాయన, ఏంద్రా స్వామి ఇది. పైన చెప్పేదారు ఒకటే, మీరు కుక్కల్ని పెంచుకోవాలంటే మీ ఇళ్లలో మాత్రమే పెంచుకోండి, మీ హోటల్స్లో పెంచుకోండి, మీ గెస్ట్ హౌస్లో, రెస్ట్ హౌస్లో మీకు ఇంకొక యాభై ఇళ్ళు ఉంటే దాంట్లో కూడా పెంచుకోండి. దయచేసి మీ కుక్కల్ని గల్లీలో వదలకండి. కుక్కలు కరిచి చిన్నపిల్లలకి ర్యాబీస్ వ్యాధులు వస్తున్నాయి.
ఫోన్ కొంచెం వెనకనరా.
వస్తున్నాయా చెప్పండి? రావట్లేదా? కుక్కలు కరవడం వల్ల చిన్నపిల్లలు వస్తున్నారు, చూసుకోండి మీరు ఎక్కడైనా. కాబట్టి కుక్కలు, పిచ్చి కుక్కలు, పిచ్చి కుక్కలు కానీ గజ్జి కుక్కలు కానీ కుక్కల వల్ల ప్రమాదమే. ఇప్పుడు ఆ కుక్కను చూడగానే మనం చెప్పలేము అది పిచ్చి కుక్క, గజ్జి కుక్క, మంచి కుక్క అనేది. కాబట్టి కుక్కల్ని దయచేసి అరికట్టండి. ఆ కుక్కల దెబ్బకు మేము గల్లీలోకి వెళ్ళలేకపోతున్నాం, ఎవరన్నా ఇళ్లలోకి వెళ్ళలేకపోతున్నాం, హోటల్స్లోకి, సినిమా థియేటర్లో పోవాలన్నా కూడా కుక్కల దెబ్బకి పారిపోవాల్సి వస్తారా. మొన్నటికి మొన్న నేను ఆ వైన్ షాప్ దగ్గర పోతున్నా. సరే, ఆ వైన్ షాప్ దగ్గర నాకేదో పని ఉంది, పోయినట్టు. ఆ వైన్ షాప్ దగ్గర పోయి ఒక క్వార్టర్ తీసుకుని బయటకు వచ్చాట.
కదులుతుండు.
కుక్క అమాంతంగా పడి పీకేసింది.
ఫోన్ కొంచెం వెనకనరా మీరు, ఇందులో పడుతుంది.
అసలు కుక్కకి నాకు ఏం సంబంధం? ఆ కుక్కకి నాకేమైనా సంబంధం ఉందా? మొన్నట మొన్న టిఫిన్ చేయడానికి ఆ పది రూపాయలకి పది ఇడ్లీలు పది బోండాలు అక్కడ ఎక్కడ ఆడ పక్క గల్లీలు ఆడకు పోయి టిఫిన్ చేద్దాం పోయిన ఆడకి ఆ బండి చుట్టూ పది కుక్కలు ఉన్నాయి. ఆ పది కుక్కలు నా మీద పడి దాడి చేసి ఎవరు దీని బాధ్యత? కాబట్టి కుక్కల్ని పెంపకం అనేది ఏంటంటే సొంతంగా పెంచుకోండి. ఇళ్లల్లో అన్నా మీ సొంతంగా ఎక్కడైనా మీరే వీటికి తిండి పెట్టండి, మీరే వీటికి స్నానం చేపించుకోండి. మీరు ఇంకొక వంద కుక్కల్ని మీకు డబ్బులు ఉంటే పెంచుకోండి, తప్పులే. కానీ కుక్కల్ని పెంచుకొని ఆ కుక్కల్ని మీరు గల్లీలోకి వదలడం వల్ల చిన్నపిల్లలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, ఎవరైనా కొత్తగా వచ్చిన వ్యక్తులు కానీ ఓ నమస్తేనా. కాబట్టి అందరూ కుక్కలు ఉండడం వల్ల అందరికీ ఇబ్బంది పోయా. కుక్కల్ని పెంచడం ఖచ్చితంగా రాంగ్ పోయా. కుక్కల్ని పెంచుకుంటే నువ్వు దాన్ని సొంతంగా బాధ్యత వహించాలంతే. అది కరవడం వల్ల ఎవరికైనా ఏదైనా జబ్బు వచ్చినా ఓడి సచ్చిలో ఉన్నా నువ్వు ఆ కుటుంబానికి నీ ఆస్తి మొత్తం ఓడికి ఇచ్చారు మళ్ళీ. ఓకేనా? ఈ డీల్కి ఓకేనా చెప్పు చెప్పు. నువ్వు మాట్లాడడం కాదు, నేను ఇప్పుడు చెప్తున్నా. నేను నువ్వు పెంచుకునే కుక్కలు ఎవరినైనా కరిచి ఆ కుటుంబంలో ఎవరు మరణి నీ ఆస్తి మొత్తం వాళ్ళకి ఇవ్వాలా? ఇస్తావా? ఇవ్వవు. లేదా ఆ కుటుంబానికి ఖర్చు నువ్వు భరించాలా? భరిస్తావా? భరించవు. కనీసం ఆ మనిషి చావు బతికిన మధ్య
గతంలో సదా గారు గతంలో సదా గారు కూడా ఆ, ఏడవటం లాంటివి చేశారు.
ఏడుస్తారు, వాళ్ళకేం ఫేమస్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
నిజం చెప్పండి, మనిషి చస్తే లేనిదో మనిషి మనిషికి దిక్కులేదే.
హ్మ్.
రేపు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లల మీద ఎన్నెన్నో దారుణాలు, వీటి మీద స్పందించరు. సరే, మొత్తానికి ఏదైతే అయింది, కుక్కలు ఉండడం మాత్రం అది కరెక్టే కాదు ఇది. ఎందుకంటే ఆ కుక్కల వల్ల, అవి కరవడం వల్ల జబ్బులు వస్తాయి, మనిషికి ప్రాణానికి ప్రమాదం. మనకు దోమలు కుడితే మనం దోమలు చంపడానికి ఎలా అయితే ఆ ఆల్ అవుట్లు కానీ ఇంకేమైనా పొగ పెడతామో అదేవిధంగా కుక్కల్ని వీలైనంత వరకు గల్లీలో ఉండే వాటిని కానీ బయట వాటిని అరికట్టాలి అంతే. ఖచ్చితంగా ఆ కుక్కల్ని చంప వాటిని తీసుకెళ్ళి జూ పార్కులోనే ఎక్కడ అడవిలో పెట్టాలి, పెంచాలి గవర్నమెంటే. అంతేగాని ఆ కుక్కల్ని లేదా మీకు కుక్కల మీద అంత ప్రేమ ఉంటే మీరు ఏం చేయాలంటే మీ ఇళ్లల్లో పెట్టి పెంచుకోండి. మీ ఇళ్లల్లో పెంచేటప్పుడు అవి ఎవరైనా కరిచినా, అవి ఎవరి మీద దాడి చేసినా పూర్తి బాధ్యత మీరే వహించాలి. ఆ మనిషికి ఏమైనా ప్రాణహాని జరిగినా కూడా మీరే రెస్పాన్స్ ఇవ్వాలి. అప్పుడైతే కుక్కలు పెంచండి, లేకపోతే మానేయండి. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు మీకే డబ్బు వాళ్ళు దాక్కుంటారు. మేము ఆ గల్లీలో తిరిగి.